శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు శుభోదయం, స్వాగతం, సుస్వాగతం. మీనరాశి వారు వీరు ఈరోజు దత్తాత్రేయ స్వామి స్మరించుకొని కార్యాలు ప్రారంభించండి. తప్పకుండా మీ కార్యాల్లో విఘ్నాలు లేకుండా విజయంతో, మనస్సు ఆనందంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో ముందుకు సాగేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. కాస్త కార్యాలనేటువంటివి వెనకబడిపోయినప్పటికి కూడా ఆనందంగా ముందుకు సాగిపోతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.